Hello my dear beautiful peoples, welcome back to our channel Vijaya Naveen channel. ఈరోజు కూడా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే మీ ముందుకు వచ్చేసాయండి. అన్నీ కూడా ఫెస్టివల్ ఆఫర్లో అయితే నడుస్తున్నాయి అన్నమాట. సో బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే అన్నీ కూడా న్యూ కలెక్షన్స్ అన్నమాట. సో ఒకదాన్ని మించిన ఒక్కటైతే ఉంటుందన్నమాట. సో అంత హెవీ లుక్, అంత బ్రైడల్ లుక్స్ అయితే ఉన్నాయండి. సో యూనిక్ డిజైన్స్ అన్నీ కూడా పోస్ట్ చేసామన్నమాట. సో కలెక్షన్ చూస్తున్న అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంటాయండి. స్క్రీన్ మీద ఏవైతే ప్రైజెస్ ఉన్నాయో అవి మాత్రమే ఉంటాయి. సింగిల్ కావాలన్నా, బల్క్ కావాలన్నా, ఎన్ని పీసులు కావాలన్నా సరే కొరియర్ ఫెసిలిటీ అయితే అవైలబుల్లో ఉందండి. సో ఏది నచ్చినా సరే ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఆర్డర్ ఎలా ప్లేస్ చేసుకోవాలి అన్నట్లయితే వీడియో చివరి వరకు చూడాలండి. చూసిన తర్వాత మీకు నచ్చిన డిజైన్ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ సెండ్ చేసి అవైలబిలిటీ ఉన్నట్లయితే ఆన్లైన్ పేమెంట్ అయితే చేయాలండి. సిఓడి అయితే లేదనమాట. Only online payment, GPay or PhonePe or account through అయినా పేమెంట్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు. మీరు ఆర్డర్ ప్లేస్ చేసిన with in three to four డేస్కి మీకు ట్రాక్ ఇవ్వడం జరుగుతుంది. మినిమం సెవెన్ డేస్లో మీకు కొరియర్ రీచ్ అవ్వడం అయితే జరుగుతుందండి. సో ఏదైనా అర్జెంట్ ఆర్డర్స్ ఉన్నట్లయితే మీరు ఆర్డర్ బిఫోరే చెప్పండి, మీకు మ్యాక్సిమం టైంకి రీచ్ అయ్యేలాగా చూస్తాము. అండ్ ఈ వీడియోకి గివ్ అవే గిఫ్ట్స్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. గివ్ అవేలో ఎలా పార్టిసిపేట్ చేయాలంటే వీడియో పూర్తిగా అయితే చూడాలండి. చూసిన తర్వాత లైక్ చేయాలి. లైక్ చేయగానే పక్కన మీకు లైక్ నెంబర్ అయితే వచ్చేస్తుంది. సో లైక్ నెంబర్తో మీరు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయాలన్నమాట. సో కామెంట్ పిక్కర్ ద్వారా అయితే విన్నర్ని అయితే అనౌన్స్ చేస్తానండి. సో కామెంట్ పిక్కర్లో మీ లైక్ నెంబర్ కనుక వచ్చినట్లయితే మీ లైక్ నెంబర్ని అండ్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ని సెండ్ చేయాలండి. వాట్సాప్లో సెండ్ చేయాలి అండ్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మినిమం సెండ్ చేయాలన్నమాట స్క్రీన్ షాట్. సో మీకు ఫ్రీగా అయితే గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో గిఫ్ట్ కాబట్టి మీరు ఎలాంటి షిప్పింగ్ ఛార్జెస్ కానీ ఎలాంటి అమౌంట్ అయితే పే చేయాల్సిన పని లేదండి. ఫ్రీగా అయితే మీకు వచ్చేస్తుంది అనమాట. అండ్ అలాగే మన కలెక్షన్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి అండి. సో కలెక్షన్లోకి వెళ్ళినట్లయితే గోల్డ్ రిప్లికాలు సింప్లీ బీడ్స్ చైన్ చూస్తున్నామండి, సిక్స్ నైంటీ నైన్ అనమాట. అండ్ ఈ నెక్ సెట్ చూడండి, ఫైవ్ ఫిఫ్టీ అనమాట. ఈ ప్రైస్లో మీకు ఎక్కడ కూడా దొరకదండి. సో రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఫెస్టివల్ సేల్లో అయితే ఇవ్వటం జరుగుతుంది. అండ్ ఈ సెట్ చూడండి, మెహందీ పాలిష్లో అయితే వచ్చేస్తుంది అనమాట. డిఫరెంట్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉంది. సెవెంటీన్ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ని అయితే ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. మీరు వీడియోలో ఎలాగైతే చూసారో same as it is same అలాగే వస్తాయి అన్నమాట అండి. ఎలాంటి డిఫరెన్స్ అయితే ఉండదు. అండ్ క్వాలిటీ విషయంలో కనుక మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే ఆర్డర్ బిఫోరే మీరు క్వాలిటీ గురించి what ever దేనైనా దేని గురించి అయినా సరే మీరు అడిగి మీకు అంతా ఓకే అన్నాకే మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు అండి. సో కోరల్స్ విత్ నక్షి బాల్స్తో చూస్తున్నామండి. Seventeen fifty free shipping with earrings కూడా వచ్చేసాయి అనమాట. అండ్ కంటి చూడండి, సెవెన్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది అనమాట. సో యూనిక్ డిజైన్స్ అయితే నడుస్తున్నాయండి. ఫెస్టివల్ ఆఫర్లో ఉంది. సో ఫెస్టివల్ ఆఫర్ అయితే ఎవ్వరూ మిస్ అవ్వద్దు. And two pairs of bangles చూస్తున్నామండి, ఫైవ్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది అనమాట. టూ ఫోర్ టూ సిక్స్ వాళ్ళకైతే సెట్ అవుతుందండి. సో ఈచ్ అయితే అవైలబుల్ లేదండి, కాంబో మాత్రమే ఉంది. అండ్ ఈ కాంబో చూస్తున్నారు కదండి, ఎయిట్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది అనమాట. ఈ కాంబో ఫుల్ కాంబో వచ్చేస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ కాంబో చూసుకున్నట్లయితే ఎయిట్ ఫిఫ్టీలో వచ్చేస్తుందండి. Free shipping all over India ఎక్కడికైనా సరే ఫ్రీ షిప్పింగ్లో ఇవ్వడం జరుగుతుంది. మీకు సింగిల్ కావాలన్నా, బల్క్ కావాలన్నా, ఎన్ని పీసులు కావాలన్నా సరే కొరియర్ కూడా ఫెసిలిటీ అవైలబుల్లో ఉందండి. సో ఏది నచ్చినా కానీ ఫాస్ట్గా అయితే ఆర్డర్ బుక్ చేసేసుకోండి. అండ్ అన్నీ కూడా ఫెస్టివల్ సేల్లో నడుస్తున్నాయి అనమాట. అండ్ ఈ కంటీస్ చూస్తున్నారు కదండి, నైన్ థర్టీలో వచ్చేస్తుంది. అండ్ ఈ చోకర్ సెట్ చూడండి, నైన్ థర్టీలో వచ్చేస్తుంది అనమాట. చాలా యూనిక్గా ఉందండి నవరత్న సెట్. అండ్ ఈ లాంగ్ హారం చూస్తున్నాం కదండి, సెవెంటీన్ సిక్స్టీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. రియల్ గోల్డ్ లాగే ఉంటుంది అనమాట. నెక్స్ట్ సెట్ చూడండి, సిక్స్టీన్ సెవెంటీలో వచ్చింది, యూనిక్ డిజైన్ అనమాట. అండ్ ఈ డిజైన్ చూస్తున్నాం కదండి, pearls with C Z stones, mehndi polish అయితే ఉంటుంది. ట్వెల్వ్ థర్టీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. డైమండ్ రిప్లికాలో నెక్స్ట్ సెట్ చూస్తున్నామండి, ఫిఫ్టీన్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది అనమాట. డిఫరెంట్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. అండ్ కోరల్స్లో మరొక సెట్ చూస్తున్నామండి, జీజే జీజే పాలిష్ అయితే ఉంటుందన్నమాట. థర్టీన్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. అండ్ బ్యాంగిల్స్ చూడండి, నవరత్నాల్లో వచ్చేస్తుంది అనమాట. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. సో సింగిల్ బ్యాంగిల్స్ తీసుకున్నట్లయితే మీరు ఏ డ్రెస్ మీదకైనా మ్యాచ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఈ బ్యాంగిల్స్ చూడండి, ఫైవ్ ఎయిటీలో వచ్చేస్తుంది. అండ్ గోల్డ్ రిప్లికాలో ఫోర్ ఫిఫ్టీలో కడా బ్యాంగిల్స్ వచ్చేస్తున్నాయండి. పెయిర్ కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అనమాట. సో ఈ బ్యాంగిల్స్ చూడండి, రియల్ గోల్డ్ లాగే ఉంటుందన్నమాట. సిక్స్ నైంటీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. సో ఈ నెక్ సెట్లు చూడండి, సెవెన్ టెన్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. రీస్టాక్ అయ్యాయి అనమాట. ఇంతకుముందు స్టాక్ అవుట్ అయ్యి మళ్ళీ స్టాక్ రీస్టాక్ అయ్యాయి అనమాట. సో ఏది నచ్చినా కానీ ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. అన్నీ కూడా ఆఫర్ సేల్లో నడుస్తున్నాయి కాబట్టి. అండ్ టిక్కాస్ చూస్తున్నామండి, ఫైవ్ సిక్స్టీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. రియల్ గోల్డ్ లాగే ఉంటుందండి, సిల్వర్ రిప్లికా అనమాట. సో యూనిక్ డిజైన్స్ అయితే ఉన్నాయి. చాలా సింపుల్ మంగా టిక్కాస్ కూడా ప్రొవైడ్ చేస్తామన్నమాట. మీకు నచ్చిన కలెక్షన్ అయితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ చోకర్ సెట్ చూడండి, మొజనైట్ స్టోన్స్లో వచ్చేస్తుంది అనమాట. చాలా యూనిక్ డిజైన్ అండి. ఒక్కటి పెట్టుకున్న చాలా చాలా బ్రైడల్ లుక్ అయితే ఉంటుంది. అండ్ లాంగ్ హారం అయినట్లయితే పేరప్ చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది అనమాట. సో డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. అన్నీ కూడా new new collections and restock అయిన ఐటమ్స్ కూడా పోస్ట్ చేసామన్నమాట. అండ్ ఈ కంటి సెట్ చూడండి, ఫైవ్ ట్వంటీలో వచ్చేసింది. ఈ ప్రైస్కి మీకు ఎక్కడ కూడా దొరకదు అనమాట. Unique designs and reasonable prices అయితే మన దగ్గర ఉంటాయండి. సో ఈ సెట్ చూస్తున్నారు కదండి, seven eighty and different colours అయితే అవైలబుల్లో ఉందన్నమాట. సింగిల్ లైన్లో పెరల్ సెట్ చూస్తున్నామండి, ట్వెల్వ్ ఫార్టీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. కెంపు స్టోన్స్ విత్ జడావ్ స్టోన్స్ అయితే ఉంటుందన్నమాట. సో టిక్కాస్ చూస్తున్నారండి, సెవెన్ ఎయిటీ జీజే పాలిష్లో ఉంటుందన్నమాట. ఈచ్ కాస్ట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది అనమాట. సో ఈ బ్రైడల్ సెట్ అండి, బ్రైడల్ కాంబో అనమాట. మీకు రియల్ గోల్డ్ అని అనుకుంటారండి పెట్టుకుంటే. అండ్ ఇందులో సింగిల్ కావాలన్నా, షార్ట్ లాంగ్ కావాలన్నా సరే, ఎలా కావాలన్నా సరే మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుందన్నమాట. విత్ రీజనబుల్ ప్రైజెస్ అండి. అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లో అయితే ఉంటాయన్నమాట. సో ప్రైజెస్ కూడా మీరు కంపేర్ చేసుకోవచ్చు. ఈ ప్రైజెస్కి మీకు ఇక్కడ కూడా రావన్నమాట. అండ్ క్వాలిటీ కూడా అంతే హై క్వాలిటీ హై లుక్ అయితే ఉంటుందన్నమాట. సో లాకెట్స్ చూస్తున్నాం కదండి, హిప్ బెల్స్ అటాచ్ చేసి ఉంటుందండి. లాకెట్ వచ్చేసి మనకి two thousand two hundred thirty రూపీస్లో వచ్చేస్తుంది. మీకు రియల్ గోల్డ్ లాగే ఉంటుంది. అండ్ సిల్వర్ రిప్లికాలో హిప్ బెల్స్ చూస్తున్నామండి, three thousand five hundred eighty రూపీస్లో వచ్చేస్తుంది అనమాట.
లాంగ్ హారం చూడండి, కుందన్ స్టోన్స్తో అయితే వచ్చేసింది అనమాట. చాలా మందికి ఇష్టపడుతూ ఉంటారు కదా. సో ఎస్టర్డే కూడా ఒకళ్ళు నన్ను పర్సనల్గా అడిగారు అనమాట, కుందన్ సెట్స్ ఏమన్నా ఉంటే ప్రొవైడ్ చేయండి అని. సో నార్త్ వాళ్ళకి చాలా బాగా నచ్చుతాయని అన్నారు. సో కుందన్ సెట్స్ చూస్తున్నారండి. విత్ చోకర్ కావాలన్నా, కాంబో కావాలన్నా, ఎలా కావాలన్నా సరే మనం ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఈచ్ చోకర్ కాస్ట్ వచ్చేసి two thousand one hundred fifty రూపీస్లో వచ్చేస్తుంది అనమాట. కుందన్స్లోనే టిక్కాస్ కూడా చూస్తున్నామండి. ఈచ్ కాస్ట్ వచ్చేసి ఫైవ్ థర్టీలో వచ్చేస్తుందండి. సో టూ కలర్స్ అయితే అవైలబుల్లో ఉందన్నమాట ఈచ్ డిజైన్లో. సో సిల్వర్ రిప్లికాలో లాంగ్ హారం చూస్తున్నామండి. Four thousand seven hundred fifty రూపీస్లో వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇందులో టూ కలర్స్ అయితే అవైలబుల్లో ఉందండి. సో మీకు నచ్చిన కలర్ని అయితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు. అండ్ ఇలా పేరప్ కూడా చేసుకోవచ్చు ఈ చోకరు విత్ లాంగ్ హారమ్స్. సో చాలా యూనిక్ డిజైన్స్ అండి, చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇలా పేరప్ చేసుకున్నా కూడా. సో ఈ చోకర్ సెట్ చూడండి, two thousand one hundred fifty రూపీస్లో వచ్చేస్తుంది అనమాట. రియల్ కెంపు స్టోన్స్ అయితే ఉంటుందండి, మీకు రియల్ గోల్డ్ లాగే ఉంటుందన్నమాట వేర్ చేసినట్లయితే. సిల్వర్ రిప్లికాలో న్యూ డిజైన్స్ చూస్తున్నామండి. కాంబో లాగైనా తీసుకోవచ్చు, వీటిని సింగిల్ సింగిల్గా అయినా సరే తీసుకోవచ్చు అనమాట. సో చోకర్ చూసుకున్నట్లయితే three thousand four hundred forty రూపీస్లో వచ్చేస్తుంది. అండ్ హిప్ బెల్ట్స్ కూడా చూస్తున్నామండి. సో ఇలా పేరప్ చేసుకుని అయినా మీకు ఫుల్ బ్రైడల్ సెట్ లాగైనా తీసుకోవచ్చు అనమాట. సింగిల్గా కావాలన్నా సరే తీసుకోవచ్చు, యాజ్ you wish అనమాట. సో ఎలా అయినా సరే తీసుకోవచ్చు. అండ్ ఇదండి టుడే కలెక్షన్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.